అందరికీ నమస్తే. ఈ మధ్య KA పాల్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏం మాట్లాడుతున్నారంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు, జగన్మోహన్ రెడ్డి ఏం తక్కువ చేయలేదు, జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పాడు. అంతేకాకుండా KA పాల్ గారంట జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి వెళ్ళాడంట, కానీ జగన్మోహన్ రెడ్డి KA పాల్ని కలవలేదంట. దాంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో KA పాల్ గారు ప్రార్థన చేశాడంట. ఏమని చేశాడో తెలుసా? ఇక జన్మలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకూడదు అని చెప్పి దేవుడికి ఆయన ప్రార్థన చేశాడని చెప్పి చెప్తున్నాడు. సరే, ఇప్పుడు ఆ నోట ఈ నోట ఇప్పుడు పెద్ద చర్చ ఏందయ్యా అంటే, అసలు జగన్మోహన్ రెడ్డిని కలవడానికి KA పాల్, ఎందుకంటే ఈ మధ్య KA పాల్ గారు జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గా మాట్లాడుతున్నారు, కొన్ని సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి సమర్థిస్తున్నాడు. అలాంటి KA పాలు కలవటానికి జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఇబ్బంది ఏంటి, ఏంటి కారణం ఏంటి అని అంటే, ఇద్దరు కలిస్తే మరి ఇద్దరు ఒక చోట ఏకమైతే బహుశా లండన్ హాస్పిటల్ కూడా పనిచేయదు అనేటువంటిది మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళిపోయింది. KA పాల్కు మించిన కామెడీ మన జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. మామూలు ఎంటర్టైన్మెంట్ కాదు, ఒకసారి చూడండి. మీరు చూస్తే అబ్బా జగన్మోహన్ రెడ్డి దెబ్బకి ఎవరు పనికిరారు అనేది వాస్తవ విషయం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసే కామెడీ చూసే ముందు మనందరూ కూడా మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒకసారి చూడండి, మామూలు కూడా.
కానీ అబద్ధాలు ఆడడం మన చేత కాదు. నాన్న ఎప్పుడప్పుడు అంటూ అంటాడు, నాకున్న సమస్య లేదని అంటే, అన్న నీతో ఒక సమస్య ఉంది అని అంటాడు. ఏం సమస్య లేదంటే అతి నిజాయితీతనం, అతి మంచితనం, ఈ రెండు మనకున్న సమస్యలు అని చెప్పి.
దండం స్వామి, స్వామి నువ్వు దేవుడు స్వామి. అతి మంచితనం, అతి నిజాయితీతనం అంట. జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారండి? మీకు మతి భ్రమించిందా, లేకపోతే ఏమన్నా లండన్ మందులు పనిచేయలేక మాట్లాడుతున్నారా? భారతదేశంలోనే ముఖ్యమంత్రి కాకుండానే ముఖ్యమంత్రి కొడుకుగా భారతదేశ చరిత్రలో పదమూడు కేసుల్లోనూ, ఇరవై ఒక్క ఈడీ అటాచ్మెంట్లోనూ, అలాగే పదకొండు ఈడీ కేసుల్లో, సిబిఐ కేసుల్లో ఉన్న ఏకైక వ్యక్తి బహుశా భారతదేశ చరిత్రలో ఎవ్వరు లేరు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు. పదహారు నెలలు జైల్లోకి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అతి మంచితనం వల్ల పోయారా, లేకపోతే రాష్ట్రానికి ఏమైనా స్వతంత్రం తేటం కోసం పోయారా, లేకపోతే రాష్ట్రంలో ఏమైనా స్వాతంత్ర ఉద్యమం నడిపినందుకు మిమ్మల్ని జైల్లో పెట్టారనుకుంటున్నారా? లేదు, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని క్రిడ్ఫో ద్వారా వేల కోట్ల రూపాయలకు దండుకున్న ఒక ఫోర్ ట్వంటీ అని మిమ్మల్ని గ్రహించారు కాబట్టి మిమ్మల్ని జైల్లో పెట్టారు. నువ్వు ఇంకా మంచితనం, అతి మంచితనం అని మాట్లాడుతున్నావు, మన అతి నిజాయితీ అని చెప్పి మాట్లాడుతున్నావు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు మచ్చకైనా మీరు మాట్లాడిన దానికైనా సంబంధం ఉందా? KA పాలన నయ్యం, ఆయన కామెడీ చేసినా కొంచెం కంటెంట్ ఉంటుంది. మీరు కనీసం బ్రహ్మానందం గారికి రిటైర్మెంట్ ఇచ్చేసేయాలి. మీలాంటి వాళ్ళు తీసుకెళ్తే హాస్యభరిత చిత్రాలకు మీరు ప్రాణం పోస్తారు, ఎందుకంటే అంత అద్భుతమైనటువంటి హాస్యాన్ని పండిస్తున్నారు.
ఏం మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు? నీ నోటి నుంచి ఇలాంటి ఆని ముత్యాలు రాలితే మేము ఎలా ఏరుకోవాలి, మేము ఎలా మాట్లాడాలి? ఆయన అంటే అతి నిజాయితీ పరుడు అంట, అతి మంచి పోతానం అంట. ఏం మంచితనం చెప్పు? చిన్న ఆయన్ని ముక్కలు ముక్కలుగా నరికేశారు. చిన్న ఆయన ఎవరు చంపినారో తెలీదు. చిన్న ఆయన శవాన్ని ఉపయోగించుకుని అధికారంలోకి వచ్చావు. తర్వాత చిన్న ఆయన కేసుని ఏం చేసావు? ఎంత అతి మంచితనం ఉంటే చిన్న ఆయన కేసుని ఏమైనా చేసేవాడివేనా? చెల్లెలు మెడబెట్టుకుని బయటికి గెంటేశావు, తల్లిని పార్టీ నుంచి సస్పెండ్ చేసావు. ఎంత మంచితనం అంటే ఇలా నువ్వు నీ అంత అతి మంచితనం అసలు ఎవరికైనా ఉందా బహుశా? ప్రత్యర్థి పార్టీ నాయకుల సతీమణుల్ని బూతులు తిట్టించావు, ఆ అసభ్యకరంగా మాట్లాడించావు, నిండు శాసనసభలో అవమానపరిచావు. ఎంత మంచితనం అయ్యా, కరుణామయుడయ్యా జగన్మోహన్ రెడ్డి. కరుణా రసాలు కార్చేటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నావో? అతి మంచితనం అంట, అతి నిజాయితీ పరుడంట. అసలు నీకు లేనిటువంటి రెండు అయ్యే నీ డిఎన్ఏ లేని. ఒకసారి ఇట్లాంటి కామెడీలు చేసేటప్పుడు అందుకే చెప్పా, KA పాల్ని మించిన కామెడీ చేస్తున్నావు నువ్వు. పాల్ గారన్నా నయ్యం, కొంచెం ఉన్న సబ్జెక్ట్ ఉంటుంది పాల్ గారి దగ్గర, కానీ మన దగ్గర అంతా ఏం లేదు. అంత దారుణాదారుణమైనటువంటి మాటలు మాట్లాడుతున్నావు. అసలు కనీసం నేను ఏం మాట్లాడుతున్నాను, నా చరిత్ర ఏంది, నా బతుకేంది? ఎక్కడో శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో పేపర్లు కొట్టేసి అక్కడి నుంచి నా నా జైలు జీవితం మొదలయ్యి అక్కడి నుంచి ఈరోజు దేశ సంపదని లూటీ చేసి పదహారు నెలలు జైల్లో ఉండొచ్చినటువంటి ఒక నేరస్తుని నేను. ఇప్పటికీ కూడా వారం వారం కోర్టుకు వెళ్ళటానికి సాకులు ఎత్తుకుంటున్నటువంటి వ్యక్తి నేను. ఇప్పటికీ కూడా నువ్వు ఇంకా నేను అతి మంచితనం, అతి మంచి, అతి నిజాయితీ పరుణ్ణి, ఇవే నాకు ప్రమాదకరం అని అంటే అసలు నాకు తెలియకుండా అసలు నీ దగ్గర నిజాయితీ ఎక్కడుంది చెప్పు? నేతి బీరకాయలో నెయ్యి ఉండదు ఎంత నిజమో, నీలో నిజాయితీ ఉందని భూతద్దం కాదు, ఇంకేమన్నా స్పెషల్గా పైన భగవంతుడు ఏదైనా పంపించిస్తే ఆ భూతత్వాన్ని మించి ట్రై చేయాలి. ట్రై చేస్తే నిజంగా ఏమన్నా కనీసం నాకు తెలిసి మొత్తం పైనుంచి కింద దాకా స్కాన్ చేస్తే కనీసం నాకు తెలిసినంతవరకు ఆవగింజంత నిజాయితీతనం కానీ ఆవగింజంత మంచితనం కానీ నీ దగ్గర బయట బయటపడినా నిజంగా దేవుడు నిన్ను తయారు చేసినందుకు, నీ నీకు జగన్మోహన్ రెడ్డి అని పేరు పెట్టినందుకు, మీ రాజశేఖర రెడ్డి బిడ్డవైనందుకు కొంతైనా నీకు సార్థకత చేరింది. ఏం మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి? ప్రత్యర్థి పార్టీ కార్యకర్తల్ని స్టేషన్లో పెట్టి కొట్టేపించి వీడియో కాల్ చూసావు, నీ మీద విమర్శలు చేశారు. నీ సొంత పార్టీ ఎంపీని కస్టోడియల్ టార్చర్ పెట్టేసి ఆ వీడియో చూసి ఆనందపడ్డావు. నువ్వు మంచితనం గురించి వీటి గురించి మాట్లాడుతున్నావా? మీ ప్రభుత్వాన్ని ప్రశ్నించిందని చెప్పేసి శంకర విలాస్ మహిళ మీద ఆ హోటల్ ఖాళీ చేపించి ఈ రాష్ట్రాన్ని వదిలిపోయి వదిలిపెట్టి వెళ్ళిపోయేలా చేసావు. నువ్వు మంచితనం గురించి మాట్లాడుతున్నావు, నువ్వు మానవత్వం గురించి మాట్లాడుతున్నావు. వంద గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలివానకు గులిందన్నట్టు ప్రజలు నీ మంచితనం, నీ మ అతి నిజాయితీని చూసి భరించలేక, అమ్మో ఇంత నిజాయితీ పరుణ్ణి, ఇంత మంచితనాన్ని మనం భరించలేము, ఇంకా మళ్ళీ ఐదేళ్ళుగా ఆయన వచ్చాడంటే రాష్ట్రంలో ఎవ్వడు ఉండడు, అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మంచితనానికి అలాగే జగన్మోహన్ రెడ్డి యొక్క నిజాయితీకి ఉరేసుకొని చేస్తారని భయపడిపోయి ఇంత మంచితనం ఉన్నటువంటి వాడిని మనం భరాయించలేం, కష్టం కదని చెప్పి పదకొండు సీట్లకు ఇచ్చారు.
సిగ్గు తెచ్చుకోవాలి. ఆ చెప్పిన నానిగాడు వాడు ఒక బియ్యపు దొంగ, స్టోర్ దొంగ. వాడు జనాల పేదలకు ఇచ్చే బియ్యాన్ని గుడా గూడంలో నుంచి పోర్ట్లకు తరలించినటువంటి ఒక ఫోర్ ట్వంటీ గాడు వాడు. వాడు వాడంటే ఈయనకు సర్టిఫికేట్ ఇచ్చాడంట. సరిపోయింది, సరిపోయింది ఇద్దరు. వాడు బూడిద జోగి జోగి రాలితే బూడిద రాలిందన్నట్టు దొందు దొందే సరిపోయింది. ఆయన ఆయనకు సర్టిఫికేట్ ఇచ్చారంటే ఈయన ఆయనకు సర్టిఫై చేస్తున్నాడు. ఇక ప్రజలు పిచ్చోళ్ళు. ఏం మాట్లాడుతున్నావు జగన్మోహన్ రెడ్డి? ఒక కామెడీ చేయడానికి ఒక హద్దు ఉండాలి. KA పాల్ కామెడీ అసలు దేని పనికొత్తది చెప్పండి? KA పాల్ మాట్లాడిన దాంట్లో కొంతైనా సబ్జెక్ట్ ఉంటుంది. అసలు నువ్వు మాట్లాడిన దాంట్లో ఎక్కడైనా సబ్జెక్ట్ ఉందా? అసలు కనీసం ఎంత కాంట్రవర్సీ అయిద్దో ఆలోచించావా? ఏదో పిచ్చి మాటలు నాలుగు మాటలు మాట్లాడాలని మీడియా ముందుకు వచ్చి మాట్లాడావు. కానీ కరుణామయుడు అంట రసం గారిపోతుంది, కరుణారసం. ఏ యాంగిల్లో గారుతుంది నీకు రసాలు? ఏ యాంగిల్లో గారుతున్నాయి? సొంత తల్లి చెల్లిని మెడబట్టుకొని బయటికి పంపించావు, సొంత చిన్నాయన కూతురు మీద నిందలు వేశావు, అట్లాగే నీ సాక్షిలో నీ సొంత చిన్నాయన మీద రంకు కథలు రాశావు. నీకు కరుణామయం నిజాయితీ ఏంది జగన్మోహన్ రెడ్డి? మనకు సెట్టు కాని వాడి గురించి మనం చెప్పటంలో అసలు జగన్మోహన్ రెడ్డి అరటి పండు ఒలిచినట్టు చెప్తాడబ్బా. ఆ స్క్రిప్ట్ రాసేవాడు కానీ ఆ లంబడి కొడుకు కానీ చెప్పుతో కొట్టాలి. అరే జగన్మోహన్ రెడ్డి సరిపోయేటట్టు రాయరా స్క్రిప్ట్, ఎట్ట పడితే అట్ట రాసి అన్న నేను ఎందుకురా అవమాన పాలు చేస్తున్నావు, అన్నను ఎందుకురా ఆ నవ్వు నలుగురిలో నవ్వులు పాలు చేస్తున్నావు? అన్నకు లేనిదే మంచితనం, అన్న దగ్గర లేనిదే నిజాయితీరా. ఎందుకంటే అవి రెండు ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎలా నిజంగా, ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర అవి రెండు ఉంటే ఈ పార్టీకి సీఎం కుర్చీకి రాజీనామా చేసి జైల్లో కూర్చునేవాడు. అర్థమైందా? అవి రెండు లేవు కాబట్టే సిగ్గు అనేది కూడా వదిలేశాడు. కాబట్టే న్యాయస్థానాల దగ్గర ముట్టికాయలు వేసినా న్యాయస్థానాలకు తప్పుడు సమాచారాలు ఇచ్చి ఇతర దేశాలకు వెళ్ళిపోయి చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. భారతదేశ చరిత్రలో ఇన్ని కేసులు ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా? కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ధీమాగా సాఫీగా వెళ్తాడు. ఇంకా అది జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిందని మనం ఎందుకంటే ఏం చెప్పగలం చెప్పండి? ఆయన ఏదో ఒక భ్రమలో బతుకుతున్నాడు. నేను చేసిందే నిజాయితీ, నేను చేసిందే మంచి పని, నన్ను మించిన వాళ్ళు ఎవరు లేనటువంటి భ్రమలో బతుకుతున్నాడు. కానీ ఒకటి వాస్తవం ఏంటంటే ప్రజలు నీ మంచితనాన్ని, నీ నిజాయితీని భరించలేక నీకు పదకొండు సీట్లు ఇచ్చారు. ఎందుకంటే ఇంత మంచితనం ఇంకా ఎక్కువైతే ప్రజలు జుట్టు బీక్కొని ఒకరినొకరు కొట్టుకొని చచ్చిపోతారనే భయంతో నీకు పదకొండు సీట్లు పరిమితం చేశారయ్యా దూత. అబ్బో నువ్వు KA పాల్ నువ్వు కలిసావంటే ఇంకా మామూలుగా ఉండదు. పాల్ మామ నిన్ను మించిపోయిండు కామెడీలో. ఇక నెక్స్ట్ టైం ఆంధ్రప్రదేశ్కి ఒక కమీడియన్ కావాలనుకుంటే ఇక అసలు ఎవరు అవసరం లేదు. బ్రహ్మానందం గారు వెళ్ళిపోయినా రిటైర్మెంట్ ఇచ్చినా మూవీస్కి ఇబ్బంది ఏం లేదు. బ్రహ్మాండమైనటువంటి ఆర్టిస్ట్ మనకు దొరికాడు. భవిష్యత్తులో అద్భుతమైనటువంటి హాస్యరసాన్ని పండించడంలో మన అన్నను మించినోడు, మన అన్నను తట్టినోడు ఇంకొకడు ఉండడు అనేది వాస్తవ విషయం.